సైనిక్పురం కాలనీ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది ప్రభుత్వం నుంచి. ఆ స్థలాలు డెవలప్మెంట్ కాలేదంటున్నారు. ఆ డెవలప్మెంట్ పూర్తిగా డెవలప్ చేయడం కోసం రోడ్స్ కోసం కానీ కరెంటు కోసం కానీ మన రాష్ట్ర ప్రభుత్వం దాని కన్సల్టెంట్ వర్క్స్ ఏం కావాలి అనేది వారు కోరుతున్నారు కాలనీ వారు. దానికి నేను ముందుకు వస్తాను. ముందుకొచ్చి ప్రతి డిపార్ట్మెంట్లోనూ మంత్రి గారిని కలవటానికి నేను రెడీగా ఉన్నాను. ఉన్నటువంటి మన ప్రభుత్వాన్ని నేను కోరేది ఏంటంటే వీటన్నిటికీ మాజీ సైనికులకు సహకరించి వారి యొక్క సమస్యలు తెలుసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాము. మీరు ప్రభుత్వాన్ని తప్ప మేము ఎక్కడికి వెళ్ళే అవకాశం మాకు లేదు కాబట్టి మాజీ సైనికులుగా మా యొక్క యవ్వనాన్ని దేశం కోసం త్యాగం చేసి వృద్ధాప్యంలో రాష్ట్రంలోకి వచ్చినటువంటి ఈ మాజీ సైనికులని ప్రభుత్వం ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. Thank you అండి. నేను State Ex Servicemen Welfare Association president. నా పేరు మోటూరి శంకర్రావు. నేను విజయవాడ నుంచి రావడం జరిగింది. మన ఇక్కడ మేము వచ్చినటువంటి ముఖ్య ఉద్దేశం అసోసియేషన్ బలోపేతం. అసోసియేషన్ బలోపేతం అంటే రాష్ట్ర అసోసియేషన్ అనేది 175 నియోజకవర్గాల్లో సభ్యులు కలిగి ఉండాలి. 175 నియోజకవర్గాల్లో మా కమిటీలు ఉండాలి. అలాగే ఈ కమిటీల నుంచి ఎన్నికైన వారు జిల్లాల్లోకి రావాలి, జిల్లా నుంచి వచ్చి ఎన్నికైన వారు స్టేట్ కమిటీలోకి రావాలనే ఉద్దేశంలో మేము రావడం జరిగింది. మిత్రులతో ఇక్కడ మాట్లాడటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి సమస్య ఈసీహెచ్ఎస్కి ఇన్పానల్డ్ హాస్పిటల్స్ వారు కోరుతున్నారు. ఇన్పానల్డ్ హాస్పిటల్స్ కోసం మేము మా శాయశక్తుల మేము పెద్దలతో మాట్లాడతాము. అలాగే పెద్దలు కూడా మాకు సహకరించాలని మీడియా ద్వారా మేము విన్నపం.